Hi, hello, welcome to post360. నేను మీ murali rapalli. దుష్టులు, దుర్మార్గులు, పరమ కిరాతకులు ఎక్కడో కాదు, మన మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి నిజాలు చెవికెక్కవు, అబద్ధాలు మర్చిపోలేరు. సత్య జీవితం అనేది వాళ్ళకి అసలు తెలియని తెలియదు. ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియో చూడకుండా పక్కకి వెళ్ళిపోండి. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ చేసిన అవినీతిని గురించి, వాళ్ళు చేస్తున్న అసత్య ప్రాపగాండా గురించి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అంటూ గతంలో అనేకమైనటువంటి ప్రయత్నాలు చేశారు. అవన్నీ వేస్ట్గా చేసిన ప్రయత్నాలే అని తేటతెల్లమవుతూ వస్తూ ఉంది. 1,00,000 కోట్లు అన్న దగ్గర 1,00,000 కోట్లు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి అని 10 సంవత్సరాలు వేధించారు. చివరికి 43 కోట్లు, 43,000 కోట్లు అన్నారు. అదే కేసుని ఇన్వెస్టిగేషన్ చేసిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ జేడి లక్ష్మీనారాయణ వచ్చేసి అది 1100, 1300 కోట్లు అనేసి సింపుల్గా తేల్చి చెప్పేశాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు కాదు, అన్ని లక్షల కోట్ల అవినీతి జరగలేదని తెలుస్తూ వచ్చింది. అంతేకాదు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ అయితే జగన్మోహన్ రెడ్డి అవినీతికి తోడ్పడ్డారు అనేసి కేసులు పెట్టి వేధించారో వాళ్ళలో ఆల్రెడీ అందరూ నిర్దోషులుగా ప్రూవ్ అయి బయటికి రావడం జరిగింది. సో దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి కేసులు కూడా ఎక్కువ కాలం ఉండవు. అవి కూడా వెరీ సూన్ అవినీతి కాదు, అబద్ధపు కేసులు అనేసి బయటకు వచ్చే అవకాశం ఉంది. సో అటువంటి క్రమంలోనే మొన్న తిరుపతి లడ్డు తీసుకున్న జట్మనాలిని అనే ఒక అమ్మాయిని తీసుకొచ్చి రాద్ధాంతం చేసిన, పడవలు వచ్చేసి బ్రిడ్జిని గుద్ది పడగొడటానికి చూసి వైసీపీ పడవలని సిగ్గు లేకుండా మాట్లాడిన, ఋషికొండ బిల్డింగ్కి ఎంత ఖర్చు చేశాడు అంత ఖర్చు చేశాడని చెప్పి అది పర్యాటక బిల్డింగ్ అని తేలింది, అంత గొప్పగా కట్టాడని మంచి పేరు వచ్చింది. అవన్నీ జరిగినా చివరికి మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు అంటూ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నా, చివరికి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి అదాని ఏదో అది సెకీలో కొన్న పవర్కి అదాని ఏదో జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్లు లంచం ఇచ్చాడని చెప్పినా ఇవన్నీ అసత్య ప్రచారాలు అని చెప్పడానికి చాలా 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 ఎవిడెన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు పవర్కి సంబంధించినటువంటి అదాని కేసుకు సంబంధించినటువంటి విషయాలు మనుషుల మధ్యలో నలుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ టాపిక్ గురించి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా విత్ కంప్లీట్ ప్రూఫ్ అండ్ ఎవిడెన్సెస్తో. ఒక్కసారి దీన్ని క్లియర్గా వినండి. విన్న తర్వాత మీరు 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభద్రతా భావంలోకి ప్రతిసారి తొయ్యబడుతున్నారు బలవంతంగా.
అబద్ధాలపు అభద్రతా భావాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు, అభూత కల్పనలు క్రియేట్ చేస్తున్నారు. ఇవన్నిటి నుంచి నిజం వైపు నడిపించాల్సిన రెస్పాన్సిబిలిటీ మనందరిదని నేను మనసారా నమ్ముతూ ఈ వీడియో మీకు ఇస్తూ ఉన్నా. ఓకే, కరెంట్ మనకి ప్రతి రాష్ట్రానికి కరెంటు కొనాలి, ఎంత ఏంటి అనేది అది రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకొని డిస్కమ్ నుంచి ఎంత అంటే అంత కొనటం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన చేయబడిన అభియోగం ఏంటి? అదానీ దగ్గర నుంచి 1750 కోట్ల లంచం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ముట్టింది అని చెప్తూ ఉన్నారు. మనం సింపుల్ లాజిక్ మాట్లాడుకుందాం. మార్కెట్లో ఒక ప్రోడక్ట్ చిన్న బొమ్మ ఏదో వచ్చింది, కోతి బొమ్మ వచ్చింది అనుకుందాం. ఆ కోతి బొమ్మ రెండు షాపుల్లో ఉంది. ఓకే, ఆ కోతి బొమ్మ రెండు షాపుల్లో ఉంది. ఒకడేమో దాన్ని ₹2.49 కొన్నాడు. ఇంకో షాపుకి వెళ్ళి కొన్నప్పుడేమో అది ₹5.50 అయింది. ఇప్పుడు ఎవడు తక్కువ కొంటే వాడు తెలివి కల్లావాడా, ఎక్కువ కొంటే వాడు తెలివి కల్లావాడా అనే విషయాన్ని మనం పక్కన పెడితే, ఎక్కువ రేటు అమ్మినోడికి ఎక్కువ లాభం వస్తుందా, తక్కువ రేటు అమ్మినోడికి ఎక్కువ లాభం వస్తుందా? ఆ బొమ్మ వాల్యూ రూపాయిన్నర అనుకుందాం. ఆ రూపాయిన్నర బొమ్మని మీరు ₹2.49 కొన్నారు అంటే నీకు మహా అయితే రూపాయి లాభం వచ్చి ఉంటుంది కంపెనీకి. అదే రూపాయిన్నర బొమ్మని నువ్వు ₹5 కొన్నావు కదా, అంటే షాప్ వాడికి ఎంత లాభం వచ్చింది? ఎక్కువ లాభం వచ్చింది, దగ్గర దగ్గర 3.5 రూపాయలు లాభం వచ్చింది. ఇప్పుడు రూపాయిన్నర రూపాయి లాభం వచ్చినోడు నీకు ఎక్కువ పర్సంటేజీ నీకు డిస్కౌంట్ ఎక్కువ ఇస్తాడా? 3.5 లాభం వచ్చినోడు ఎక్కువ డిస్కౌంట్ ఇస్తాడా? ఆబ్వియస్లీ ఎక్కువ లాభం వచ్చినోడు ఎక్కువ డిస్కౌంట్ ఇస్తాడు మనకి. సో ఈ చిన్న లాజిక్ను ఆలోచిస్తే గతంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ కొన్న పవర్ యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే యూనిట్కి వైఎస్ఆర్సిపి కొన్నది ఎంత అంటే ₹2.49 సఖీతో ఒప్పందం చేసుకుంది. ఒక యూనిట్ ₹2.49. అదే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఎంతకు తెచ్చుకుందో తెలుసా? ₹6.99 గరిష్టానికి చేసుకుంది. అంటే ₹4.56 నుంచి ₹6.99 వరకు కరెంటు కొనటానికి ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తక్కువ రేటుకి అంటే ₹2.49 కరెంటు కొన్న వాడికే 1750 కోట్ల రూపాయలు లంచం దొరికినట్లయితే, 4 రూపాయల 50 పైసల నుంచి 6 రూపాయల 99 పైసల వరకు అగ్రిమెంట్ చేసుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఎంత ముడుపులు అందాయి? ఎన్ని వేల కోట్లు ముడుపులు చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు అని ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఎవరి దగ్గర అయితే ఇటువంటి ఆధారాలు ఉన్నాయో వారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి నా పక్కన స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు చూసుకుంటూ ఉండొచ్చు. అయితే బాబు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొన్నటువంటి పవర్ యొక్క రేట్లు ఎలాగోనంటే 2014లో 4 రూపాయల 70 పైసలు. ఇప్పుడు 2014లో, 2015లో 4 రూపాయల 83 పైసలు, 2016లో 4 రూపాయల 84 పైసలు, 2017లో 4 రూపాయల మళ్ళీ 84 పైసలు, 2018లో 4 రూపాయల 84 పైసలు. చూస్తున్నారు కదా, 2015 19 వరకు కేవలం 4 రూపాయల 84 పైసలు కొన్నది టీడీపీ గవర్నమెంట్. మరి అటువంటప్పుడు 2019 వరకే 4 రూపాయల 84 పైసలకి వరకు కొంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పాలనలో దానికన్నా పెరగాల తగ్గాలా? మీకే క్వశ్చన్, పెరగాల తగ్గాలా? కూరగాయల రేట్లు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? ఆయిల్ రేట్లు పెరిగాయా తగ్గాయా? మనుషుల జీవన విధానం 5 సంవత్సరాల్లో పెరిగిందా తగ్గిందా అని ఆలోచిస్తే పెరగాలి. ఓకే, పెరగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దాన్ని బిడ్డింగ్ చేసి దాన్ని కొటేషన్స్ తీసుకొని 2 రూపాయల 49 పైసలు కొన్నాడు. ఇదిగోండి చూసుకోండి, ఇది మళ్ళీ మీకు అక్కడ పంపిస్తా. 2 రూపాయల 49 పైసలకు కొన్న జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడని చెప్పడానికి సిగ్గులేని చెల్లెలతో సహా ఎంతమంది చదువుకున్న మూర్ఖులు జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించండి. విండ్ పవర్ ఎంత కొన్నారంట చంద్రబాబు నాయుడు గారు? 4 రూపాయల 46, 4 రూపాయల 63 పైసలు కొన్నారు విండ్ పవర్. అదేవిధంగా సోలార్ పవర్ ఎంత కొన్నారు? 5 రూపాయల 90 పైసలు కొన్నారు. ఈ ఎల్లో మార్క్స్ తోటి పక్కన టెలికాస్ట్ పక్కన డిస్ప్లే చేస్తా చూడండి. ఓకే, ఇది చంద్రబాబు నాయుడు గారు కొన్నది 2014 నుంచి 19 వరకు ఎంత? 4 రూపాయల 63 పైసలేమో విండ్ పవరు, 4 రూపాయల 90 పైసలేమో సోలార్ పవర్. దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ ఇదిగోండి, 18 అక్టోబర్ 2016 1:39 చేసుకున్నటువంటి అగ్రిమెంటు. దాంట్లో ఎవరికి Solar Energy Corporation of India, వీళ్ళు కూడా సెకీతోనే చేసుకోవాలి అగ్రిమెంట్. ఎందుకంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతోనే ఏ గవర్నమెంట్ అయినా, ఏ రాష్ట్ర గవర్నమెంట్ అయినా అగ్రిమెంట్ చేసుకుని పవర్ అనేది కొనాలి. మరి Solar Energy Corporation of India నుంచే జగన్మోహన్ రెడ్డి కూడా కొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్లు లంచం ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఇచ్చి ఉండాలి? ఆ that double triple rate కొన్నప్పుడు ఆలోచించండి ప్రజలారా. ఈ డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తాను. 27th of October 2016 between Solar Energy Corporation of India Limited అనేసి ఇవ్వటం జరిగింది. 500 మెగావాట్స్ సంబంధించినటువంటి అగ్రిమెంట్ ఇది. ఇందుట్లో 4 రూపాయలు పర్ కిలోవాట్ 4 రూపాయల 50 పైసలు వీళ్ళు కొన్నది. ఎల్లో దాంతో మీకు మార్క్ చేసి మరీ చూపిస్తూ ఉన్నా, మీరు చూడండి, విత్ స్టాంపులతోటి మీకు ఇది అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అదే చంద్రబాబు ప్రభుత్వంలో 2016లో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో Southern Power Distribution Company Limited SPDCL తాను ఒప్పందం చేసుకుంది. 500 మెగావాట్లు కొనుగోలు కోసం యూనిట్కి 4 రూపాయల 50 పైసలు చెల్లిస్తూ ఒప్పందం చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే యూనిట్కి కేవలం 2 రూపాయల 49 పైసలు ఒప్పందం కుదుర్చుకుంటే తప్ప ఇందుట్లో అవినీతి ఏముంది అని ప్రశ్నించడం జరిగింది. ఈ యొక్క డాక్యుమెంట్స్లో ఇవన్నీ విద్యుత్ రంగాన్ని కుప్పకూల్చే పరిస్థితి తీసుకెళ్ళిన చంద్రబాబు నాయుడు. ఎందుకు తక్కువ రేటుకి వచ్చేదాన్ని ఎక్కువ రేటు పెట్టుకున్నాడు కాబట్టి విద్యుత్ రంగాన్ని దరిద్రం చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారని వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఓకే, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీకు క్లియర్గా నా పక్కన డిస్ప్లే చేస్తూ ఉంటా చూడండి, లేదంటే ఫుల్ స్క్రీన్ అయినా పెడుతూ ఉంటా. ఫైనాన్షియల్ సపోర్ట్ టు సెక్టర్ 2014 నుంచి 2019 వరకు ఏదైతే టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉందో అప్పుడు 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు రైతులకు ఉచిత విద్యుత్ పథకం కింద దాదాపు 8,845 కోట్ల బకాయిలు పెట్టారు. విద్యుత్ తయారు చేసి సప్లై చేసినందుకు ఆ కంపెనీలకు 21,541 కోట్ల రూపాయల బకాయిలు పెట్టారు. అయ్యి బకాయిలు ఈ బకాయిలు ఏ పే చేయాలి ఆయన. విద్యుత్ రంగ అప్పులు బకాయిలు మొత్తం 29,552 కోట్ల నుంచి 86,215 కోట్లకు చేర్చారంట చంద్రబాబు నాయుడు గారు. దీన్నే అంటారు తెలియకుండా మాట్లాడుతుండే. షర్మిల వినమ్మ, ఏదో తత్త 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 అని మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాం కదా, మర్చిపోతామని గుర్తుపెట్టుకోవటం కదా, ఇలా ముందు పెట్టుకుని చదువు బాగుంటుంది నువ్వు కూడా ఉన్నది ఉన్నట్టుగా. సో ఇందుట్లో చంద్రబాబు నాయుడు గారు ఏ రేంజ్లో బకాయిలు పెట్టి వెళ్ళాడు అనేది మీరు క్లియర్గా గుర్తుంచుకోవచ్చు. ఓకే, అప్పుడు నా తర్వాత ఏం జరిగింది, 2 రూపాయల 49 పైసలు కొనాలంటే జగన్మోహన్ రెడ్డి గారు టెండర్లకు పిలిచాడు. అందుట్లో ఎవరైతే తక్కువ కోట్ చేశారో అందుట్లోంచి 2 రూపాయల 49 రూపాయలు కావాలనేసి సెకి ఇస్తా అంటే దాన్ని తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ కూడా మీకు పక్కన డిస్ప్లే చేస్తా చూడండి. నాడు టెండర్లు పిలిచినప్పుడు యూనిట్ ధర ₹2.49 అయితే ఆ ధరకు విద్యుత్ పంపిణీ చేస్తామని కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి ముందుకొచ్చింది. అందుట్లో అవినీతి ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి అదానితో డైరెక్ట్గా అగ్రిమెంట్ చేయించుకున్నాడా? లేదు కదా. సెకి నేను అంత తక్కువకి ఇప్పిస్తాను వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, కొన్నాం. అయితే తీసుకెళ్ళి సెకి వాళ్ళని దానికి సపోర్ట్ చేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధినేత మోడీని తీసుకెళ్ళి బొక్కలో వేయాలి. ఎందుకంటే అదానికి మేలు కలిగే విధంగా వాళ్ళు ఏమైనా లాబింగ్ చేసి ఉంటే. అంతకు మించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో చేసిన తప్పేంటి? తక్కువ రేటుకి విద్యుత్ కొంటమా? నాకు ఇప్పటివరకు అర్థం కాని విషయం, నిజంగా మీరు కూడా గుండెల మీద చేసుకుని చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు ఈ టాపిక్ పైన ఎందుకు మాట్లాడట్లేదు? ఈ టాపిక్ పైన ఎందుకు మాట్లాడట్లేదు? ఏమన్నా అయితే 1750 కోట్లు 1750 కోట్లు అంటున్నారు, కానీ ఈ డాక్యుమెంట్స్ ఎందుకు బయట పెడతలేదు? అసెంబ్లీ సాక్షిగా ఈ డాక్యుమెంట్స్ ఎందుకు బయటకు తీయట్లేదు? ఎవరైతే TV5, ABN Andhra Jyothi, ETV, ఇంకా తొక్క తోలు మహా న్యూస్ ఇవన్నీ ఉన్నాయో వీళ్ళు ఎందుకు దీని గురించి మాట్లాడతలేదు? ఈ డాక్యుమెంట్స్ ఎందుకు బయట పెడతలేదు? ఇంత కూలంకషంగా క్లియర్గా ఎందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు? అర్థమవుతుందా? మొత్తం బురద చల్లడమే, మొత్తం బురద చల్లే వ్యవహారాలే. వీళ్ళకి చిత్తశుద్ధి కాదు కదా, జర్నలిజం పట్ల ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ ఉండదు. వాడిస్తాడు ఈడు నాగుతాడు అన్నట్టు ఉంటుంది. వాడు ఏది ఇచ్చినా అనవసరం, ఏ తాటి టెంకి ఇచ్చినా అనవసరం, ఇంకోటి ఇంకోటి తీసిచ్చినా అనవసరం. నాగుతా ఉండాలి, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. భలే ఉందే అబ్బా భలే ఉందిరా నాగుతుంటే అని చెప్పాలి. అది వీళ్ళు చేసేటువంటి పనులు. సో ఈ నాగుడు బ్యాచ్కి సంబంధించినటువంటి మీడియా సంస్థల్ని మీరు నమ్మకండి. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఏదైనా చెప్తూ ఉంటే మాత్రం కంపల్సరీగా వాళ్ళని ప్రోత్సహించండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇటువంటి ఒరిజినల్ న్యూస్ని మీకు అందించేది వాళ్ళే. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఈ న్యూస్ని 10 మందికి షేర్ చేయండి. తద్వారా నిజాలు ప్రజలకు తెలిసి నెక్స్ట్ పప్పులో కాలేయకుండా గట్టిగా నిలబడి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడతారు. అర్థమవుతుందా? Thank you for watching this video. I'm Murali signing off. Thank you so much.